ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న బహుజన ఉద్యమాలు అన్నింటిలో కూడా మా వాటా మాకు కావాలని పోరాడుతూనే ప్రధాన ఎజెండాగా పర్యావరణ సమస్యను తీర్చాలి. ఇప్పటికి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. భవిష్యత్తు తరాలకు మనం ఇవ్వగలిగితే ఒక మంచి గాలి, మంచి ఆహారం, మంచి వాతావరణం, మంచి భూమిని ఇవ్వకపోతే ఇక్కడున్న నాతో సహా ఎవరు కూడా ఆరోగ్యంగా ఉండం. అందరం టాబ్లెట్ల మీద గంటలు గంటలు బతకాల్సిన పరిస్థితి ఉంటుంది. కరోనా టైంలో చూస్తాం. కాబట్టి మిత్రులారా, మీకు నేను దండం పెట్టి చెప్పేది ఏంటంటే, బహుజన ఉద్యమం అంటేనే ఈ దేశ నిర్మాతలు, బహుజనులు అంటేనే ఈ దేశాన్ని కష్టపడే వాళ్ళు, బహుజనులు అంటేనే పర్యావరణ ప్రేమికులు, పర్యావరణం కాపాడే వాళ్ళు. కాబట్టి ఆ ఉద్యమాన్ని 30 సంవత్సరాలుగా మోస్తున్న మా దయానందన్న గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు మా గురువు గారు ఒక్క నిమిషం మాట్లాడతారు. పర్యావరణ సంస్థ అధ్యక్షుడిని గత 15 సంవత్సరాల నుంచి పర్యావరణం మీద కూడా పనిచేస్తా ఉన్నాం. అనేక సామాజిక ఉద్యమాల్లో కూడా మీతో కలిసి పనిచేస్తాం. తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొన్నాం. ఆ రోజు అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్ బాపూజీ చెప్తే వదిలేసాం. ఇప్పటిదాకా ఏ పార్టీలో చేయలేదు, ఎవరు ఏ పదవి కూడా తీసుకోలేదు. పర్యావరణం మీద పనిచేస్తాం, వదిలేలేదు. అందుకే ఈ రోజు ఉన్నటువంటి లీడర్లు అందరికీ కూడా ఒక కనువిప్పు ఏంటంటే, చాలా మంది లీడర్లు మనందరికీ తెలుసు, పొద్దున ఒక పార్టీ, మధ్యాహ్నం ఒక పార్టీ, రాత్రి ఒక పార్టీలో ఉంటారు. మళ్ళీ వాళ్ళే వచ్చి దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుగా వల్లిస్తా ఉంటారు. 30 సంవత్సరాలుగా ఒకటే పార్టీని, ఒకటే రంగుని, ఒకటే జెండాని, ఒకటే ఎజెండాని నమ్ముకున్న ఒక నాయకుడు దయానందన్న గారిని ఈ రోజు మన టీం, మన ప్రపంచ పర్యావరణ సంస్థ తరఫున వారిని సత్కరించుకోవడం జరుగుతుంది. మన మిత్రులు చాలా మంది వస్తా ఉన్నారు, కానీ ట్రాఫిక్ లో ఇరుక్కున్నారు. కొంతమంది ప్రాబ్లం ఉంది కాబట్టి ఇంక 20-30 మంది రావాలి. అయినప్పుడు కూడా ఎండ బాగా కొడుతుంది కాబట్టి నేను మీడియా అడ్రస్ చేసినాక వాళ్ళు వస్తే వాళ్ళు చివరిలో అన్నని సన్మానించుకుంటారు. కాబట్టి ఈ రోజు ప్రధానమైన ఎజెండా ఏంటంటే, అన్ని రాజకీయ పార్టీలు ఈ రోజు ఒక బిఎస్పీ తప్ప అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ రోజు 50% సీట్లు ఇచ్చిన సంఘటన ఎక్కడా లేదు. కాబట్టి దయానంద్ అన్న మొన్న ఎన్నికల్లో కూడా పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని బిఎస్పీ తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాతకి బీఆర్ఎస్ పార్టీతో పొత్తుల విషయంలో కూడా ప్రజాభవన్లో, ఆ రోజు నుండి ప్రగతి భవన్లో అన్న కీలక పాత్ర పోషించాడు. ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో 119 సీట్లలో బీసీల వాటా 60% కావాలంటే అన్నగారు మొన్న కూడా ప్రసన్న హరికృష్ణ గారు మొన్న జరిగిన గ్రాడ్యుయేట్ సెలక్షన్స్ లో 3వ ప్లేస్ వచ్చిందంటే దానికి ప్రధానమైన కారణం దయానంద్ అన్న గారు. అక్కడ బీఎస్పీ పార్టీ బీ ఫామ్ కూడా మూలంగా కాంగ్రెస్, బీజేపీ, బీజేపీ కాంగ్రెస్ అంతా 3వ పొజిషన్ లో సీరియల్ నెంబర్ ఉండడం మూలంగా ఆయన 3వ పొజిషన్ రావడం జరిగింది. దాదాపు 64,000 నుంచి 68,000 ఓట్లు వచ్చినాయి. కాబట్టి మిత్రులారా, ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో అన్ని ప్రధాన రాజకీయ పార్టీల మీద అప్పీల్ చేసేది ఏంటంటే, ఒక పక్క బహుజనవాదం, మరొక పక్క పర్యావరణం కూడా కాపాడాలి. ఎందుకంటే ఎండలు 50 డిగ్రీలు అయిపోయినాయి. ఈరోజు జర్మనీలో ఒక పర్యావరణ ఉద్యమ పార్టీ అధికారంలోకి వచ్చింది. అనేక దేశాలలో ఈరోజు పర్యావరణం ఎజెండాగా పనిచేస్తా ఉన్నారు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే భారతదేశంలో పర్యావరణం గురించి మాట్లాడడం మహాపాపం అయిపోయింది.
ఈరోజు అన్ని రిలీజన్స్ కూడా దేవుడు ప్రకృతే. అన్ని రిలీజన్స్ లో మీరు చూస్తే ప్రకృతే దేవుడు. అటు మేడారం పోయినా, ఇటు మక్కాకు పోయినా, ఇటు జెరూసలేం పోయినా అందరు దేవుళ్ళు ప్రకృతిలో ఉన్నారు. తిరుమల తిరుపతి కొండలెక్కినా కూడా దేవుడే ఉంటాడు. కాబట్టి ఈ రోజు ఒక పక్క బహుజన ఉద్యమాన్ని కాపాడుకోవాలి, మరొక పక్క మనందరం భవిష్యత్ తరాలకు ఇవ్వగలిసిన అందమైన ప్రకృతి 50 డిగ్రీల టెంపరేచర్ దాటుతా ఉంది. ఇక్కడున్న ఏ ఒక్కరు కూడాను ఈ రోజు ఏసీలో లేకపోతే బయట ఉండలేని పరిస్థితి ఉంది మనందరికీ. కాబట్టి మీ అందరికి దండం పెట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ రోజు ఒక పక్క బహుజన ఉద్యమాన్ని, మరో పక్క పర్యావరణ ఉద్యమాన్ని తన భుజాల మీద మోస్తున్న మా దయానంద అన్న గారిని మనందరం కూడా ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఉన్నది. ముఖ్యంగా బీఎస్పీ పార్టీ జెండా ఎజెండాలోనే ఉంది. వాళ్ళ పార్టీ ఎజెండాలోనే ఈ దేశంలో ఉన్న సమస్య ఏదైనా ఉందంటే అది బీసీల సమస్య అని చెప్పాడు. కాబట్టి కాన్షీరామ్ గారి ఆలోచనతో పనిచేస్తూ ఎన్నో పోరాటాల్లో నాతో కలిసి పనిచేశారు. గతంలో ఎంతో మందికి ఒక్క రూపాయి ఆశించకుండా నేను బీఫామ్లు ఇవ్వాలన్నా అంటే ఏమీ ఆలోచించకుండా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నేను ఒక రాత్రి 12 గంటలకు ఫోన్ చేస్తే అక్కడ అభ్యర్థి బీసీ ఉన్నాడు, ఆయన బీఫామ్ ఇవ్వాలంటే దయానందన నా మాట కాదనకుండా వాళ్ళ కులం ఏంది, వాళ్ళ ఊరేంది, వాళ్ళ ప్రాంతం ఏంది అడగకుండా నా పక్కన నిలబడి బహుజన ఉద్యమాన్ని కాపాడడంలో కీలక పాత్ర ఉన్న నా ప్రాణ సమానమైన మా పెద్దన్న దయానంద్ గారిని సన్మానించుకోవడం అంటే ఈరోజు అంబేద్కర్ గారు ఆయన చేసిన త్యాగాన్ని, ఇద్దరు పిల్లలు చనిపోతే కూడా అంబేద్కర్ గారు పిల్లల మీద బట్టలు కప్పడానికి ఉండదు. సేమ్ ఆయన జీవితంలో నేను కళ్ళతో చూశాను. ఎంతో మంది చెప్పారు, ఎన్నో పార్టీలు ఆఫర్స్ వచ్చినాయి ఆయనకి. బీఎస్పీ పార్టీ వదులుకొని రండి, బీజేపీలో రమ్మన్నారు, కాంగ్రెస్ లో రమ్మన్నారు, బీఆర్ఎస్ లో రమ్మన్నారు, సొంతంగా పార్టీ పెడితే మీరు అందరూ మాతో ఉండాలని చెప్పారు. కానీ ఎక్కడ కూడా ఒక్కటే ఎజెండాతో ఉన్నాడు. కాబట్టి ఇటువంటి వాళ్ళు మనకి మీరు అబ్జర్వ్ చేస్తారు. ఈరోజు తెలంగాణ ఉద్యమంలో లేని వాళ్ళు ఈరోజు చిలక పలుకులు పలుకుతా ఉన్నారు. ఈరోజు జర్నలిజం అంటే తెలియని వాళ్ళు మేము కాబోయే ముఖ్యమంత్రిని ప్రకటించుకుంటా ఉన్నారు. ఏ రోజు కూడా త్యాగం చేయని వాళ్ళు, ఏ రోజు కూడా ప్రజా సమస్యలు తెలియని వాళ్ళు, కనీసం చట్టసభలోకి ఏ ఆర్టికల్ మీద వస్తారో తెలియని వాళ్ళు కూడా ఈరోజు మన నెత్తి మీద ఊరేగుతా ఉన్నారు. మనం చూస్తా ఉన్నాం బయట ఈరోజు బీసీ ఉద్యమం మొత్తం కూడా పొద్దున్న లేచి అడుక్కునే వాళ్ళు, రాత్రి పోయి వేరేటోళ్ళతో జతగట్టి పడుకునే వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? ఈ రోజు బీసీ ఉద్యమం మాకే పేటెంట్స్ ఉన్నాయంటా ఉన్నారు. అలాంటి సిద్ధాంతాన్ని పక్కన పెట్టి పనిచేసే వ్యక్తుల కంటే ఇలా నిజాయితీగా తన ఇద్దరు బిడ్డల్ని కోల్పోయినా కూడా ఒక జెండాతో ఎజెండాతో పనిచేసిన ఇట్లాంటి నాయకులు మనం సన్మానించుకోకపోతే చరిత్ర మనల్ని క్షమించదు. నిన్నగాక మొన్న మనం చూసాం, అద్దంకి దయాకర్ గారు టికెట్ రావాలని చెప్పి మనందరం కోరుకున్నాం. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది అక్కడ మంత్రి మండలిలో ఎవరు డబ్బులు ఎక్కువ వాళ్ళకి మంత్రి పదవులు వస్తా ఉన్నాయి. తెలంగాణ ఉద్యమంలో ఏ రోజు జై తెలంగాణ అనని వాళ్ళు, అసలు తెలంగాణ ఉద్యమం సంబంధం లేని వాళ్ళు, మనందరం ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసాం, మన అసెంబ్లీ ముట్టడికి వెళ్ళాం, ఢిల్లీలో సోనియా గాంధీని ముట్టడించినాం. ఈరోజు మన పరిస్థితి ఎట్లా ఉందంటే మనం సర్వం త్యాగం చేసి దేనికి పనికిరాని వ్యక్తుల్లాగా మనం ఉంటే మన త్యాగాల మీద ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి దయచేసి దయచేసి సరే అన్న, పర్యావరణ పరిరక్షణ ప్రధాన ఎజెండాగా నేర్చుకోవాలి.
ఈ పర్యావరణ కాలుష్యం మూలంగా బహుజన సమాజమే నాశనం అయిపోతుంది. ఇప్పుడు కూడా ఇప్పుడే 15 నిమిషాల క్రితం సంపన్న వర్గాలు ఇస్తుంటే అందులో ఒక బీసీ లేడు, ఒక ఎస్సీ లేడు, ఒక ఎస్టీ లేడు. పాపం మొత్తం కూడా ఒక వెలమైన ఉన్నాడు, మిగతా అందరు ఎట్లే ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో పర్యావరణ సమస్యల వల్ల నాశనం అయ్యే వాళ్ళు, చనిపోయే వాళ్ళు మనమే. 100కి 90% ఉన్నటువంటి బహుజనులే నాశనం అవుతున్నారు. కాబట్టి వాళ్ళ బ్రతుకుల్ని పర్యావరణ సమస్యల ద్వారా మాత్రమే పరిష్కరించుకోగలుగుతాం. రోజున సగటున ఈ దేశంలో 27,000 మంది చనిపోతా ఉన్నారు కాలుష్యం సమస్యల మూలంగా. నేను చెప్పడం కాదు, కేంద్ర ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారంగా అనగా డోరే అన్న 27,000 మంది అనేక రకాల ఆరోగ్య సమస్యలతోటి, క్యాన్సర్ మొదలుపెట్టి అనేక రకాల ఆరోగ్య సమస్యలతోటి 20 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ కూడా అనేక సమస్యలతో ఉన్నారు. కాబట్టి రాజకీయం అనేది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. ఇక్కడ ఎట్లుందంటే రాజకీయం అనేది దాచుకోవాలా, దోచుకోవాలి, మన కులపోలు మంచిగా ఉండాలి. గతంలో 0.5 ఉన్న వాళ్ళు మొత్తం కూడా తెలంగాణ మొత్తం కూడా ఒక బొందల తెలంగాణ చేసి ఇప్పుడున్న వాళ్ళేమో వాళ్ళు ఓపెన్ గా చెప్తా ఉన్నారు, మా కులపోలేదే రాజ్యం, మేము 10 ఏళ్ళు బాధిస్తామని చెప్తున్నారు. జరగదు ఇక్కడ తెలంగాణ. తెలంగాణ అంటే ఒక సరస్సు ఉన్నటువంటి అందమైన నగరం హైదరాబాద్ మహానగరం. కానీ ఈరోజు హైదరాబాద్ ఎక్కడ కూడా మీరు ఒక కిలోమీటర్ దూరం పోతే ఎక్కడ స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు మనకు దొరకట్లేదు. మనందరికీ తెలుసు హైదరాబాద్ ఉన్న బిడ్డలందరికీ. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు మీ ద్వారా అప్పీల్ చేసేది ఏంటంటే, వాళ్ళు చెప్తా ఉన్నారు 42%, 52% రిజర్వేషన్ అని. రాజకీయ పార్టీలలో ఇవ్వాలి, పదవులలో ఇవ్వాలి, అందరినీ కూడా పర్యావరణ ఉద్యమకారులను పెట్టుకోవాలి. అనే జర్మనీ దేశంలో ఒక పర్యావరణ ఉద్యమ పార్టీ అధికారంలోకి వచ్చినాక అక్కడ అనేక సంస్కరణలు తీసుకొచ్చింది. సింగపూర్ పోయిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న ఆయన చెప్తా ఉన్నాను, నేను సింగపూర్ చేస్తా తెలంగాణ అని. అక్కడ సింగపూర్లో లీ అనేటైనా కూడా పర్యావరణ ఉద్యమకారుడు. లీ అనేటైనా ఆ దేశ ప్రజలకు ఒక అప్పీల్ చేసింది ఏమనంటే, మీరు నాకు సపోర్ట్ చేస్తే మీకు మంచి గాలిని ఇస్తా, మంచి ఆహారాన్ని ఇస్తా, మంచి వాతావరణాన్ని ఇస్తా, మంచి ఆరోగ్యాన్ని ఇస్తా అన్నాడు. చేసి చూపించారు. ఇప్పుడున్నటువంటి పాలకులు ఎవరికి కూడా ఇందిరాగాంధీ గారు గవర్నమెంట్ లో 1986లో ఎన్విరాన్మెంట్ యాక్ట్ పెట్టింది. అసలు యాక్ట్ ఎవరు చదవలేదు. ఇప్పుడున్న వాళ్ళు చాలా మంది చదువు రాదు, ఎందుకంటే 24 గంటలు తిట్టడం, కొట్టడం, నన్ను నువ్వు తిట్టు నేనే తిడతా. వీటి మీద కాకుండా పాలసీల మీద డిబేట్ జరగాలి. పాలసీల మీద డిబేట్ జరిగితే మనందరి జీవితాలలో, మా గురువు గారు ఇప్పుడు 77 సంవత్సరాలు మా పర్యావరణ ఉద్యమానికి ఈయన స్ఫూర్తిదాత. ఈయన దగ్గర ఒక 2000 మంది డాక్టర్లు ట్రైనింగ్ అయ్యారు. ఈయన ద్వారా నేను ఒక 50 ఆపరేషన్లు క్యాన్సల్ చేయించాను. ఎవరికైనా మీరు స్పాండిలైటిస్ ఉంటే గురువు గారిని కలవండి. ఆయన ఏమంటే ప్రకృతిని మానవుని ఇద్దరిని కాపాడాలంటాడు ఆయన. ప్రకృతిని కాపాడుకుంటే మానవుడు కాపాడుకుంటాడు. అంటే ప్రకృతితో మనిషి ఎప్పుడైతే అనుసంధానం అవుతాడో ఈ సమస్యలన్నీ పోతాయి. మీ అందరి సంపాదనలో 50% మనోళ్ళకి నాకు తెలిసి 30-40 వేలు కూడా ఊరికి కుటుంబ జీతాలు. మనందరి సంపాదనలో 50% హాస్పిటల్కి అవుతా ఉన్నాయి. హైదరాబాద్ సిటీలో ప్రతి కిలోమీటర్కి 2 కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నాయి. ప్రతి కిలోమీటర్ మీరు సగటు ఇక్కడ నుంచి ఎన్ఎస్ఎస్ వరకు చూస్తే పక్కన 2 కార్పొరేట్ హాస్పిటల్ ఉంటాయి. అంటే హైదరాబాద్ సిటీ 50 సంవత్సరాల్లో అభివృద్ధి అయింది. అభివృద్ధి ఏంటంటే మెడికల్ టూరిజం అంటున్నారు.
ఈ మెడికల్ టూరిజం మీద జరుగుతున్నటువంటి విధ్వంసం ప్రపంచంలో ఎక్కడా జరగట్లేదు. బల్క్ డ్రగ్స్ అన్ని కూడా హైదరాబాద్ సిటీలో ఉన్నాయి. అనేక దేశాలు బ్యాన్ చేసినటువంటి బల్క్ డ్రగ్స్ ఈరోజు హైదరాబాద్ సిటీలో మొత్తం డంప్ అవుతా ఉన్నాయి. అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా ఇట్లాంటి దేశాలలో వాటిని బ్యాన్ చేశారు. కాబట్టి ఈరోజు నేను మాట్లాడేదంతా కూడా చాలా మంది నచ్చకపోవచ్చు. కానీ మనందరి సంపాదనలో 30 నుంచి 50% సంపాదన కేవలం హాస్పిటల్స్కే పెడతా ఉన్నాం. మీ ఇంట్లో పెద్దవాళ్ళకి పెట్టచ్చు, పిల్లలకు పెట్టచ్చు, లేదా చాలా మంది పిల్లలు పుట్టకుండా హాస్పిటల్ చుట్టూ తిరుగుతా ఉన్నారు. అనేక గర్భ సమస్యలు ఉంటా ఉన్నాయి, గుండె సమస్యలు ఉంటా ఉన్నాయి. ఈరోజు చాలా మంది ఈ సమస్యల మీద ఎవరు సరిగ్గా మనకి చైతన్యం చేయట్లేదు. భారత ప్రధానమంత్రి మోడీ గారు స్వచ్ఛ భారత్ అని ప్రారంభించారు తప్ప అది నిత్యం చేయాల్సిన కార్యక్రమాలు ఇలాంటి. వీటన్నిటి మూలంగా నాశనం అవుతుంది అంటే ఈ పేదలు, బడుగు బలహీన వర్గాలు మాత్రమే. డబ్బులు ఉన్న అందరూ కూడా డబ్బులిచ్చి ఏసీలలో పడుకుంటారు, డబ్బులిచ్చి జీవించగలుగుతారు. మనం జీవించలేము ఎవరం కూడా. మనందరి జీవితాలు ఎట్లుంటాయంటే క్షణ క్షణం ఒక ఆయుష్ డబ్బుతోనే బతకాల్సిన ఈ పరిస్థితి నుంచి మనం కాపాడుకోవాలంటే ఇట్లాంటి గురువులు చెప్పేటువంటి మంచి ఆలోచనలు ఎవరు కూడా వినబుద్ధి కాదు. ఎందుకంటే ఈ రోజు 2000 మంది డాక్టర్లే ట్రైనింగ్ ఇచ్చిన వ్యక్తి ఈ రోజు దయానందరావు గారి గురించి విజయవాడ నుంచి వచ్చారంటే అర్థం చేసుకోవాలి మనం. కాబట్టి మిత్రులారా, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు కూడా అప్పీల్ చేసేది ఏంటంటే ఈ ఎజెండాలు, ఈ ఉద్యమాలు జరుగుతూ ఉంటాయి. సామాజిక ఉద్యమాలు అనేది అస్తిత్వాల కోసం, వాళ్ళ వాళ్ళ స్థానాల కోసం, వాళ్ళ వాళ్ళ సొంత ఎజెండాతో ఉండొచ్చు. అందరం ఆరోగ్యంగా ఉంటేనే ఈ ఎజెండా కోసం మనం కొట్లాడగలుగుతాం. కాబట్టి ప్రకృతి మొత్తం కూడా నాశనం అయిపోయింది. నిన్న కూడా సౌత్ కొరియాలో దాదాపుగా వారం రోజుల నుంచి అడవులు మొత్తం కాలిపోతూ ఉంటే దాదాపు 2000 మంది బూడిదైపోయారు. ఇప్పుడు వచ్చే ఈ సమ్మర్లో కూడా అడవులు కాలిపోతే మన ఎవరం కూడా ప్రశాంతంగా ఉండలేము. కాబట్టి వీటన్నిటికీ పరిష్కారం ఏంటంటే పర్యావరణం బాగుంటేనే మనందరం బాగుంటాం. నేను చెప్పే దాంట్లో తప్పుంటే ఇంకా నేను ఎక్కడ మాట్లాడను. నేను ఒక పర్యావరణ ఉద్యమకారుడుగా, ఎన్విరాన్మెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ గా నేను పనిచేస్తున్నప్పుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆ రోజు జాబ్ రిజైన్ చేయమంటే ఈ రోజు వరకు ఏ రాజకీయ పార్టీలో చేరలేదు. నా వ్యక్తిగత జీవితం కూడా పక్కన పెట్టి పర్యావరణ ఉద్యమం చేస్తున్నా మీ అందరి మద్దతు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో బహుజన్ సమాజ్వాదీ పార్టీ పార్లమెంట్ సభ్యులతో కూడా పార్లమెంట్ లో మాట్లాడిస్తారు అన్న నాకు ప్రామిస్ చేశారు. బీఎస్పీ పార్టీకి ఒక్కరే ఉన్నారు పార్లమెంట్ సభ్యులు, గౌతమ్ గారు. ఆయన కూడా మొన్న నేను డిస్కస్ చేస్తే కేవీఆర్ పార్క్ లో తప్పకుండా మీరు ఎజెండా ఇవ్వండి, తప్పకుండా దీన్ని పార్లమెంట్ లో మాట్లాడిస్తామని చెప్పారు. తప్పకుండా పార్లమెంట్ లో మాట్లాడాలి. ఇప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. 50 డిగ్రీల టెంపరేచర్ వస్తా ఉంది. ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీలు ఉన్న బహుజనుల ఆరోగ్యం కూడా మనందరికీ కీలకం. అన్ని రాజకీయ పార్టీల జెండాలు కట్టేది మనం, అందుకే నేను ఫ్లెక్సీ కూడా కట్టలేదు. ఇప్పటి నుంచి మీ అందరి మద్దతుతోటి క్లాత్ బ్యానర్లే కడదాం మనం. కేరళ మొత్తం గవర్నమెంట్ అఫీషియల్ గా ప్లాస్టిక్ బ్యాన్ చేసింది. అక్కడ కేరళలో ఎక్కడ ఫ్లెక్సీలు వాడరు. పినరయి విజయన్ గారిని 12 ఏళ్ల క్రితం కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చాం మనం. 3 సార్లు కలిసాం ముఖ్యమంత్రి గారిని. తప్పకుండా మీ డిమాండ్ లో న్యాయం ఉందని చెప్పారు. ఇక్కడ కూడా రేవంత్ అన్న గారికి లెటర్ రాసాం. ఈ 4-5 రోజుల్లో దయానంద అన్న అందరూ కూడా కలుస్తాం. ప్లాస్టిక్ పూర్తిగా బ్యాన్ చేయాలి, ఫ్లెక్సీలు బ్యాన్ చేయాలి, ముఖ్యంగా ప్లాస్టిక్ వాటర్ బాటిల్ కూడా బ్యాన్ చేయాలి. డైలీ మనకు తెలియకుండా సగటున మీ అందరికీ నేను దండం పెట్టి చెప్తా ఉన్నాను, ఎవరు కూడా ప్లాస్టిక్ లంచ్ బాక్సులు వాడకండి, ప్లాస్టిక్ వాటర్ బాటిల్ తాగకండి. సగటున 2 నుంచి 4 గ్రాముల ప్లాస్టిక్ తింటాం మనందరం. ఈ బాటిల్లో సగటున మైక్రో ప్లాస్టిక్ కరగడం మూలంగా 2 నుంచి 4 గ్రాముల ప్లాస్టిక్ తినడం మూలంగా మనకు అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. ఇక గతి లేదు, ప్రత్యామ్నాయం లేనప్పుడు వాడాలి వీటిని. కాబట్టి ఈ ప్రెస్ క్లబ్ లో కూడా ప్రెస్ క్లబ్ కమిటీకి అప్పీల్ చేస్తా ఉన్నా, 2 కుండలు పెట్టండి. 2 కుండలు పెడితే అందరిని ఆరోగ్యం కాపాడినట్టయితే మనకు కూడా ఇంత పుణ్యం వస్తుంది. లేదా ఏమన్నా దాతుంటే ఇక్కడ ఒక చలివేంద్రం పెట్టి ఉదయం సాయంత్రం మట్టి కుండలో చేసిన నీరు తాగితే ఆరోగ్యంగా ఉంటారు. ఆ గ్రాండ్ మాస్టర్ గారు వారు ఒక 36 విద్యలలో అంటే కుంఫు, కరాటీ, తాయిచి, చిక్కింగ్ లాంటి ఒక 36 విద్యలలో ఆయన గురువు అన్నమాట. గల్లా ప్రకాష్ గారు గ్రాండ్ మాస్టర్. దయానందరావు గారు బిఎస్పి పార్టీ నూతనంగా నియమించినటువంటి సెంట్రల్ కోఆర్డినేటర్. అదేవిధంగా మన డబ్ల్యూఓలు కూడా ఆయన కోర్ టీమ్ సభ్యులు అనమాట. అన్న వచ్చేసి శ్రీనివాస్ ఎన్ఆర్ఐ అన్న కూడా మన పర్యావరణ ఉద్యమాన్ని సపోర్ట్ ఉన్న చాలా సందర్భాలలో నేను మీ అందరు తెలుసు భద్రాన్ని. ఇప్పుడు అన్నకి చిన్న షాల్ కప్పి చిన్న అమౌంట్ ఇస్తాం, మీరు అందరూ కూడా ఆ ఫొటోస్ కూడా తీసుకోవాలి. అంటే ఆయన సన్మానం చేస్తున్నాం. ఆయన మా సంస్థ దయానందరావు గారు ఇప్పుడు బిఎస్పీ పార్టీ ఈ 30 సంవత్సరాల నుంచి ఆయన చేసిన త్యాగాన్ని గుర్తించి మొన్న మాయావతి గారు తెలంగాణ స్టేట్ కి సెంట్రల్ కోఆర్డినేటర్ గా నియమించారు. అంటే ఆయన మా ఉద్యమంలో ఈ 15 సంవత్సరాలు ఉన్నాడు. ఇప్పుడు బిఎస్పీ పార్టీకి తెలంగాణ స్టేట్ కి హెడ్ గా ఉన్నాడు అనమాట. BSP party central coordinator. పైకి రమ్మండి.
నమస్కారం. ఈరోజు ఇక్కడ హాజరైనటువంటి విలేకరులందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు WEO world environment organisation, ప్రపంచ పర్యావరణ ఆర్గనైజేషన్, ముఖ్యంగా మన యొక్క ఈ సంస్థకు సంబంధించినటువంటి జాతీయ అధ్యక్షుడు భద్ర గారు, అలాగే మాస్టర్జీ గారు, అలాగే శ్రీనివాస్ ఎన్ఆర్ఐ గారు, వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క మీటింగు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి పాలకులు ఖచ్చితంగా పరిపాలనా విధానంలో పర్యావరణం రక్షించే కార్యక్రమాన్ని చాలా గొప్పగా వారు ఎజెండాలో పెట్టవలసిందిగా భద్ర గారు ఇంతకుముందు చెప్పినట్టు, అది కనుక ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు కానివ్వండి, రాష్ట్రాలలో పరిపాలనలో ఉన్నటువంటి వాళ్ళు ఈ ప్రకృతిని కాపాడే పని చేసినట్టయితే మరి ఆరోగ్యాలే కాకుండా సంపదను కూడా దేశ అభివృద్ధికి తోడ్పడే విధంగా మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా నాకు నా మీద నమ్మకంతో గత 30 సంవత్సరాలుగా బహుజన్ సమాజ్ పార్టీలో ఉన్న నేను, మరి బెహన్ కుమారి మాయావతి గారు నా మీద నమ్మకంతో ఈరోజు సెంట్రల్ కోఆర్డినేటర్గా నాకు పదవి ఇవ్వడం జరిగింది. అలాగే మా యొక్క ఎంపీ గారు, రాజ్యసభ సభ్యులు రామ్జీ గౌతమ్ గారు కూడా నాకు వెనుదండగా ఉండి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఉద్యమంలో వారు నాకు తోడుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఏ విధంగా ముందుకెళ్లాలనే దాంట్లో వారు నాకు సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి వారికి మొట్టమొదట ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బెహన్ కుమారి మాయావతి గారు ఏ విధంగానైతే ఉత్తరప్రదేశ్లో వారు ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, 4 సార్లుగా ముఖ్యమంత్రి పనిచేసినప్పుడు అక్కడ ఎలాంటి ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు అయితే ఏవైతే తీసుకురావడం జరిగిందో అందులో ముఖ్యంగా పర్యావరణానికి సంబంధించినటువంటి పాత్ర కూడా వారు గొప్పగా పోషించారు. అలాగే జో జమీన్ సర్కారీ హై వో హమారీ హై అనే ఒక నినాదంతో కాన్షీరామ్ గారు నినాదం చేసిన దాన్ని బెహన్ కుమారి మాయావతి గారు కూడా ముందుకు తీసుకెళ్లి మరి పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి 3 ఎకరాల చొప్పున మరి భూమి పంపకం, లక్షలాది ఎకరాలు పంపకాలు చేయడం జరిగింది. అలాగే విద్యను కూడా కార్పొరేట్ స్థాయిలో ప్రతి ఒక్క పేద ప్రజలకు విద్య అందే విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఆ రాష్ట్రంలో మరి బెహన్ కుమారి మాయావతి గారు తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి ఈ దేశంలో వారి యొక్క కార్యక్రమాలను మేము ప్రతి రాష్ట్రంలో బహుజన రాజ్యం కనుక వస్తే ప్రజలకు అందరికీ కూడా మేలు జరుగుతుంది. ఈ దేశంలో మరి ఎంతమంది కుబేరులు ఉన్నారయ్యా అంటే అది కేవలం వేళ్ల మీద లెక్క పెట్టుకున్నటువంటి కుబేరులు మాత్రమే ఈ దేశంలో ఉన్నారు. దట్టు బహుజనులు ఒక్కరు కూడా లేరు. మరి ఈ దేశంలో అత్యధికులైనటువంటి బహుజనులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు 85% ఉన్నా కూడా మనము మరి ఎవరిని కూడా ఈరోజు కుబేర స్థానంలో నిలబెట్టట్లేదు. కానీ మనం కనుక రాజ్యాంగాన్ని ఉన్నది ఉన్నట్టుగా అమలు పరుచుకుంటే మాత్రం ఈ దేశం కుబేరుల దేశం అవుతుంది. ఆ కుబేరులలో అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలే ఆ కుబేర స్థానంలో వాళ్ళు ఒకటే నంబర్, రెండో నంబర్ స్థానంలో ఉండగలుగుతారు. ఎందుకంటే రాజ్యాంగంలో అన్ని అధికారాలు, హక్కులు, సంపదను అందరికీ సమానంగా అందే విధంగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పొందుపరచడం జరిగింది. దాన్నే అమలుపరిచే దిశగా మరి మాన్యవర్ కాన్షీరామ్ గారు బహుజన్ సమాజ్ పార్టీ స్థాపించడం జరిగింది. జో జిస్కా సంఖ్యా భారీ హై ఉస్కా ఉత్నా భాగ్యదారి అనే నినాదంతో తూటలయ్యి దేశంలో పేలింది. బహుజన రాజ్యం రావడానికి అది ఎంతో తోడ్పడింది. అదే నినాదాలతో మేము కూడా ఈ ప్రతి ఒక్క బహుజన రాజ్యాన్ని స్థాపించడానికని మేము ప్రతి రాష్ట్రంలో కూడా మరి బెహన్ కుమారి మాయావతి గారి యొక్క పథకాలను ముందుకు తీసుకెళ్తున్నాం. మరి వారు చేసినటువంటి కృషి ప్రతి రాష్ట్రంలో కూడా అదే విధంగా ప్రజలకు మేలు జరిగే విధంగా పథకాలు అమలు పరచాలని, ఈ ప్రభుత్వం యొక్క పాలనలో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా దాన్ని ఎండగడతాం, దాన్ని నిలదీస్తాం. ఎక్కడ కూడా వెనుకడుగు వేసేది లేదు. డెఫినెట్గా ఈ బహుజన రాజ్యం వచ్చేంత వరకు నిర్విరామంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఈ యొక్క సంస్థ ఏదైతే ఈరోజు ఫెలిసిటేషన్ కార్యక్రమం పెట్టిందో వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై.
శివ, రెండు ఫోటోలు తీ శివ.
మన ఫోన్ గుడి సర్లే మనోడు.
వరల్డ్ ఎన్విరాన్మెంట్ ఆర్గనైజేషన్ ద్వారా ఈ యొక్క సభకు ఆసీనులైనటువంటి గౌరవనీయులు పెద్దలు, ఈ స్టేజ్ పైన ఉన్న ప్రతి ఒక్కరికి మరియు ఈ యొక్క స్టేజ్ ముందు ఉన్నటువంటి ప్రెస్ రిపోర్టర్లకు మరియు సామాజిక మార్పు కోరుకునే ప్రతి ఒక్కరికి నా యొక్క జై భీమ్లు శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకత ఈ యొక్క ఎన్విరాన్మెంట్ పీస్ అని కోరుకునే అన్నగారైనటువంటి భద్రా అన్నగారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో తనకు చేదోడు వాదోడుగా ఉంటున్నటువంటి రాష్ట్రంలో ఈ యొక్క బహుజన వర్గాలకు వారి యొక్క స్వతగా ఈ రాజ్యంలో రాజ్యం వాళ్ళు సాధించుకునే విధంగా సహకరిస్తున్నటువంటి బహుజన ఉద్యమ నేత, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, అంతకుముందు ఉండే ఇప్పుడు జాతీయ కోఆర్డినేటర్గా ఎన్నుకోబడ్డ దాగిల్ల దయానందరావు అన్నగారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక ముందు ముందు ఇంకా ఒక మంచి దృఢ సంకల్పంతో సాగించాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ముఖ్యంగా దయానంద్ అన్నగారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతూ జై భీమ్.
సత్యాన్ని కనుక మనం ప్రచారం చేయకపోతే, నిజాన్ని ప్రచారం చేయకపోతే, నిజాన్ని మనం మాట్లాడకపోతే మన చరిత్రను మనమే సమాధి చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈరోజు బిఎస్పీ పార్టీలో ఒక 30 సంవత్సరాల నుంచి ఒక నాయకుడిగా ఉండి ఎప్పుడు కూడా పార్టీ మారకుండా ఇట్లాంటి నాయకుడిని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. రేపు వచ్చే ఎన్నికలలో ప్రధాన రాజకీయ పార్టీలు ఎవరు డబ్బులు ఎప్పిస్తే వాడు బీఫామ్ ఇస్తారు. ఆ విషయం మనందరికీ తెలుసు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యే గెలవాలంటే 100 కోట్లు, ఒక ఎంపీగా గెలవాలంటే 300 కోట్లు, ఈ రోజు ఒక రాజ్యసభ రావాలంటే 300 కోట్లు. ఈ వందల వందల వేల కోట్ల రూపాయలటువంటి ఈ వ్యాపార సామ్రాజ్యంలో, ఈ దగాకోరు రాజకీయ వ్యవస్థలో పేదల కోసం మాట్లాడే వాళ్ళు ఉండాలా వద్దా అని మనం అర్థం చేసుకోవాలి. ఈ తెలంగాణ వచ్చిన ఈ 12 సంవత్సరాలలో ఒక్క జర్నలిస్ట్ సోదరుడు కూడా, నిజమైన జర్నలిస్ట్ సోదరుడు కూడా కనీసం హెల్త్ కార్డు కానీ, ఈఎస్ఐ కార్డు కానీ, అక్రెడిటేషన్ కార్డు కూడా ఇవ్వని ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. ఈరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు, అసెంబ్లీలో అన్ని అబద్ధాలే మాట్లాడుతూ ఉన్నారు.
దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకుంటున్న ఈ దౌర్భాగ్య స్థితిలో మన కోసం, మన బిడ్డల కోసం, భవిష్యత్ తరాల కోసం తప్పకుండా నిజాయితీ పరులందరూ కూడా ఒక దాటి మీదకి రావాలి. ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం కూడా రెండుగా చీలిపోయింది. డబ్బులున్న వాళ్ళంతా అన్ని పార్టీల వాళ్ళందరూ ఒకటవుతా ఉన్నారు. ఒక వ్యక్తిని అనగదొక్కడానికి అందరూ ఒకటవుతున్న ఈ తరుణంలో పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, బీసీల కోసం, దళితుల కోసం, మైనార్టీ వర్గాల కోసం, అగ్రవర్ణ పేదల కోసం ఏదన్నా ఒక వ్యవస్థ ఉందంటే ఈరోజు బీఎస్పీ లాంటి పార్టీ ఉంది. కాబట్టి దానిని ముందు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మీరు నన్ను అడగొచ్చు, గతంలో బీఎస్పీ పార్టీ మీద చాలా మంది కూడా పార్టీలు మారారు. వాళ్ళ వాళ్ళ రాజకీయ అవకాశాలు ఉన్నా కూడా దయానంద్ గారిని ఎందుకు పట్టుకొచ్చారంటే, దయానంద్ గారు మన డబ్ల్యూఓలో ఉన్నారు, అనేక కార్యక్రమాలకు కూడా మాతో మద్దతుగా నిలిచారు. ఆయన ఉన్న స్కూల్లో కూడా 30 మంది పిల్లలకి నేను చెప్తే ఫీజు లేకుండా ఫ్రీగా ఇచ్చాడు. మరి ఇంతకంటే ఏం కావాలి? ఒక నాయకుడిగా
కోనోకార్పస్ మొక్కలు ఎక్కడ నాటొద్దు. దాని మూలంగా చాలా మందికి లంగ్స్ లో వాటి నుంచి వచ్చేటువంటి అవి కాయలైన తర్వాత వచ్చేటువంటి అవన్నీ కూడా లంగ్స్ కి ఎఫెక్ట్ ఉంటాయి. ముఖ్యంగా వాటి మూలంగా భూమి సారవంతం మొత్తం దెబ్బతింటది, సాయిల్ ఫర్టిలిటీ మొత్తం కూడా దెబ్బతింటది. ఇంతకుముందు ఒక 15 నిమిషాల క్రితం ఒక ఆర్టికల్ చదివాను, ఎవరు కూడా 20 లీటర్ వాటర్ క్యాన్లలో వాటర్ తాగొద్దని చెప్పేసి భారత సుప్రీంకోర్టు కరోనా టైంలో ఆర్ఓ వాటర్ ఎవరు తాగొద్దు. ఒరిజినల్ గా మీరు కావాలంటే నెట్లో కొట్టి చూడండి, ఆర్ఓ వాటర్ కూడా భారత న్యాయస్థానం సుప్రీంకోర్టు బ్యాన్ చేసింది. కానీ ఇప్పుడు ఆర్ఓ వాటర్ ఇంకా బ్యాన్ చేయాలంటే రాజకీయ నాయకులు మొత్తం అదే వ్యాపారం చేస్తా ఉన్నారు. ఎవరైతే న్యాచురల్ రీసోర్స్ ని డ్యామేజ్ చేస్తారో వాళ్ళే రాజకీయాలకు వస్తారు, వాళ్ళే మళ్ళీ వేదాలు వెల్లిస్తా ఉన్నారు. ఒరిజినల్ గా ఈ దేశంలో కరోనా టైంలో ఇచ్చిన ఒక గొప్ప జీవోలో అది కూడా ఒక జీవో అనమాట. కరోనా సెకండ్ ఫేజ్ లో ఆర్ఓ వాటర్ ఎవరు తాగొద్దు, ఇంకోటి ఈ వాటర్ క్యాన్లు ఎప్పుడు వాడొద్దని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. నేను చెప్పట్లేదు, నాకు ఎవరి మీద కోపం లేదు. కాబట్టి ఏదైతే వద్దంటారో దేశంలో అదే జరిగిద్ది. వాళ్ళే రాజకీయ నాయకులు ఉంటారు, వాళ్ళే చట్టాలు చేస్తారు, వాళ్ళే మనల్ని శాసిస్తారు. కాబట్టి ఈ దేశంలో పర్యావరణం కోసం పనిచేసే వాళ్ళకి సరైన గుర్తింపు లేదు. ఇప్పుడు అన్న చెప్పాడు, ఒక సోదరుడు మొక్కలు నాటాడని. కర్ణాటక రాష్ట్రంలో సాలుమరద తిమ్మక్క గారు పిల్లలు పుట్టకపోతే ఆమె గ్రామం నుంచి వెలేశారు. ఆమె నాటిన మొక్కలు 20 కిలోమీటర్లు యునెస్కో ఆమెను సత్కరించింది. సాలుమరద తిమ్మక్క గారు భారత రాష్ట్రపతి గారు ప్రోటోకాల్ దాటి ఆమె బ్లెస్ చేసింది. 114 సంవత్సరాలు అమ్మ బతికే ఉంది ఇంకా. కాబట్టి ఈ దేశంలో పర్యావరణం గురించి మాట్లాడడం అంటే దేశద్రోహం కన్నా పెద్ద సమస్య. కాబట్టి ఏది వద్దంటారో ప్రజలందరూ దాన్నే ఇష్టపడతారు. ఇప్పుడు మనం ప్లాస్టిక్ బాటిల్ తాగొద్దన్నాం అనుకో, తెల్లారి నుంచి మన పిచ్చోళ్ళ చూస్తారు. ఏదైనా హోటల్కి పోతే నార్మల్గా ఏంటంటే స్టీల్ గ్లాసులనే తాగాలి మనందరం. కాబట్టి వద్దన్నదే ఈ దేశంలో అధికారికంగా చలామణి అవుతుంది. ప్రపంచంలో మొక్కని ఫస్ట్ కనిపెట్టింది ఆయన్నే.
ప్రపంచంలో కేసీఆర్ గారు తెలంగాణ పదం కనిపెడితే రెండోసారి మొక్క కనిపెట్టింది నేనే. అంటే మొక్కల పెరుగుదలలో కేస్కోగ్రాఫ్ ఎవరు కనిపెట్టారు? జగదీష్ చంద్రబోస్ గారు కనిపెట్టారు, సైంటిస్ట్ ఆయన. ఆయన కాదు కనిపెట్టింది. ఇప్పుడు బీఆర్ఎస్ ఏం చెప్తారంటే జగదీష్ చంద్రబోస్ వాడు మూర్ఖుడు, సంతోష్ అన్న కదా కనిపెట్టింది అంటే. కాబట్టి మొక్కలు కనిపెట్టింది ఎవరంటే సంతోష్ రావు గారే కనిపెట్టారు, దాంట్లో తప్పేం లేదు. ఆయన హరితహారం, ఆయన మొక్కలు నాటితే మొత్తం సెలబ్రిటీలు అంతా ఆయన ఇంటి చుట్టూ తిరిగారు. అదే ఇక్కడ ఉన్న వాళ్ళు మొక్కలు నాటితే మన ఇంటి పక్కన కూడా మనకు గుర్తించరు. అంటే అధికారం ఉంటే ఎవరైనా వస్తారు మన దగ్గరికి, వాళ్ళు ఏం చెప్పినా వింటారు. చివరి ఆఖరి హుస్సేన్ సాగర్ దూకమన్నా దూకుతారు. ఆయనే చెప్పాడు కదా, నీళ్ళు దాపిస్తా అన్నాడు. ప్రజలందరూ పాశం యాదగిరి అన్న ఒక మాట అంటాడు, హుస్సేన్ సాగర్ నీళ్ళ కంటే కూడా కేసీఆర్ నోరు కంపు కొడుతుంది అంటాడు ఆయన. కాబట్టి ఇప్పుడున్న వీళ్ళు కూడా చెప్తా ఉన్నారు కదా, మేము మొత్తం కూడా మూసిని ప్రక్షాళన చేస్తామని. మూసి ప్రక్షాళన చేయాలంటే అసలు మీ దగ్గర సైంటిఫిక్ ఆలోచనలు లేవు ఎవరి దగ్గర, అసలు చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు దాంట్లో, పర్యావరణం తెలిసిన వాళ్ళు ఎవరు లేరు అక్కడ, అందులో పర్యావరణ ఉద్యమకారులు ఎవరు లేరు. మూసి కోసం కొట్లాడిన చాలా మంది ఉన్నారు, వాళ్ళని పిలిపించి మాట్లాడాలి కదా. కాబట్టి ఆత్మ లేకుండా ప్రేతాత్మలు మాట్లాడుతున్నారు పర్యావరణం గురించి. అందుకే ఇవన్నీ మాట్లాడుకుంటే చాలా కామెడీగా ఉంటుంది. కాబట్టి మీ ప్రయత్నం, మీ సపోర్ట్ మీరు ఇవ్వండి తప్పకుండా. భవిష్యత్తులో ఉద్యమాల ద్వారా మాత్రమే ఈ అన్ని సమస్యల పరిష్కారం. Thank you.